ఒక 5 టేబుల్ స్పూన్ల నూనె, ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఒక 10 టమాటాలు తీసుకోండి. 5 కట్టల గంగవాయల కూర ఈ విధంగా 5 కట్టలు ఏరి పెట్టుకొని కట్ చేసుకోండి. ఒక సగం స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఒక సగం స్పూను, ఒక హాఫ్ స్పూను పసుపు వేసి ఒక నిమిషము వేయించుకొని, ఒక నిమిషం వేగాక కట్ చేసిన టమాటాలను వేసుకోండి. 10 టమాటాలను వేసుకోండి. అప్పుడప్పుడు గంగవాయల కూర తింటూ ఉండాలి. ఇది చలవను చేస్తుంది. చలవ అని అంటారు పెద్దలు. గంగవాయల కూర అనేది చలవ, బాడీకి చలవను చేస్తుంది. ఎండాకాలంలో గంగవాయల కూర అప్పుడప్పుడు తింటూ ఉండాలి. ఈ టమాటాలోనే ఒక 20 పచ్చిమిరపకాయలు కడిగి వేసుకోండి. ఈ విధంగా కడిగి పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. ఆప్షనల్ అండి, పచ్చిమిరపకాయలు అంటే వేసుకోవచ్చు, లేకపోతే కారం పొడి కూడా 1 టీ స్పూన్ కారం పొడి వేసుకోవచ్చు. మేము పచ్చిమిరపకాయలు తినము అని అంటే 1 టీ స్పూన్ కారం పొడి వేసుకొని టమాటాలు కొద్దిగా మగ్గే వరకు పెట్టండి. కొద్దిగా ఉప్పు కూడా వేయండి దీంట్లో. ఈ విధంగా కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. గంగవాయల కూరలో ఉష్కే బాగుంటుంది కాబట్టి పెద్ద గిన్నెలో నీళ్ళు ఎక్కువగా పోసుకొని కడుక్కోండి, బాగా కడగండి. ఇసుక చాలా ఉంటుంది కాబట్టి బాగా కడుక్కోవాలి. ఈ కూర 2 రోజులైనా పాడవదండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు పచ్చి మిరపకాయలు వేసుకోలేము, తినము అంటే ఆప్షనల్ కారం పొడి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా 5 నిమిషాలు హై ఫ్లేమ్ పైన టమాటాలను ఉడికించుకొని తర్వాత గంగవాయల కూరని వేసేసుకోండి.
సిమ్ పైన దీన్ని బాగా ఉడికే వరకు పెట్టుకోండి. ఈ విధంగా ఫస్ట్ మీడియం ఫ్లేమ్ పైన ఫస్ట్ ఉడికించుకోండి. దగ్గర పడ్డాక, నీరంతా ఇంకిపోయాక, ఈ విధంగా దగ్గర పడ్డాక స్టవ్ని సిమ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి, అంతే. ఇది ఉడకంగానే దించేసుకోవాలి. నూనె పైకి తేలుతుంది, అప్పుడు దించేసుకోవాలి. రొటీన్గా గంగవాయిల్ కూర పప్పు, గంగవాయిల్ కూర పచ్చడి కాకుండా ఈ విధంగా కర్రీ కూడా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. 2 రోజులైనా పాడవదండి ఈ కర్రీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పాతకాలం నాటి వంటకం అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.